Tirumala భద్రతపై పకడ్బందీ చర్యలు. తిరుమలలో భద్రతను మరింత బలోపేతం చేయడానికి అధికారులు కార్యాచరణను ప్రారంభించారు. గురువారం అన్నమయ్య భవన్లో జరిగిన భద్రతా సమీక్షా సమావేశంలో పోలీసు, టీటీడీ, ఇతర భద్రతా విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతపురం రేంజ్ డీఐజీ షేముషి బాజ్పేయి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో తిరుమల ఆలయ భద్రతపై అప్రమత్తంగా ఉండాలని డీఐజీ సూచించారు. భక్తుల భద్రతే ప్రధాన లక్ష్యంగా అన్ని భద్రతా దళాలు సమన్వయంగా పనిచేయాలని అన్నారు. TTD CVSO, Tirupati urban SP Harshavardhan Raju గత భద్రతా ఆడిట్ ప్రతిపాదనల ఆధారంగా తీసుకోవాల్సిన చర్యలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏపీఎస్పీ, డిఏఆర్, ఎస్పీఎఫ్, హోంగార్డులు, సివిల్ పోలీస్, టీటీడీ సిబ్బంది వంటి దళాలకు స్పష్టమైన ఆపరేటింగ్ ప్రొసీజర్లు రూపొందించాలని సూచించారు. ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందికి కూడా శిక్షణ అవసరమని తెలిపారు. తలకోన, మామండూరు, తుంబూరు తీర్థం, మంగళం మార్గాలతో పాటు శేషాచల అటవీ ప్రాంతంలోని 14 ప్రవేశ ద్వారాల్లో భద్రతను కట్టుదిట్టం చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో గ్రేహౌండ్స్ కమాండర్గా doctor Garud Sumit Sunil, ISWSP Arif Hafeez, DFO Vivek Anand తదితర అధికారులు పాల్గొన్నారు.